Welcome to awesomecreators. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఎంతో భక్తి శ్రద్ధలతో 14వ పాసురంలోకి అడుగు పెట్టేశాం. మరి ఈ 14వ పాసురం మాధవి గారిని అడిగి భావం మనం తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం అండి. అందరికీ dhanurmasam శుభాకాంక్షలు. నవాంబుదానేక మనోహరాయ ప్రఫుల్ల రాజీవ విలోచనాయ వేణుస్వనామోదిత గోపికాయ నమోస్తు గోపీజనవల్లభాయ నమోస్తు గోపీజనవల్లభాయ.
మాధవి గారు, చక్కగా మనం ఈ కృష్ణుని గురించి, గోపికల గురించి, ఆండాల్ గురించి, తిరుప్పావై ఆండాల్ అమ్మ చెప్తుంటే అసలు ఒక ప్రపంచంలోకి వెళ్ళిపోతున్నట్టు అనిపిస్తోంది నాకైతే.
నాకు కూడానండి.
ఈ 13 రోజులు నిజంగా పొద్దున్నే చక్కగా ఆ పాసురం వింటూ ఉంటే ఎంతో ఆనందంగా ఉందండి. ఇక ఈరోజు 14వ పాసురం మీరు వివరిస్తే సంతోషం.
తప్పకుండా. మనం ముందుగా చెప్పుకున్నట్లుగా 13 రోజులు దిగ్విజయంగా గోపికల గురించి, వ్రతాన్ని ఎలా చెయ్యాలనే విషయం గురించి, ఇలా రకరకాలైనటువంటి విషయాలు ఇందులో మనం ప్రస్తావన చేసుకుంటూ ఉన్నాము.
చెయ్యాలి.
ఇవాళ 14వ పాసురంలో ఆండాళ్ తల్లి గోపికను ఏ విధంగా నిద్రలేపబోతుందనే తెలుసుకోబోతున్నాం. ఏమిటంటే ఇక్కడ
ఒకటండి, గోపికలు ఈ రోజు ఎన్నో గోపికని అమ్మవారి నిద్రలేపుతోంది.
ఇవాళ 9వ గోపికను నిద్రలేపబోతుంది ఆమె.
ఓహో, ఓకే.
అంటే నిన్నటి వరకు 8 మంది గోపికలను లేపినటువంటి అమ్మవారు ఇవాళ 9వ గోపిక ఇంకొంచెం ఆమె ప్రాముఖ్యత కలిగినటువంటిది.
ఓహో,
ఇప్పటి వరకు వాళ్ళు కొంతమంది హంసతూలికా తల్పాల మీద పడుకున్న వారైతే, కొంతమంది స్వామికి ఇష్టసకులైతే, కొంతమంది బాగా డబ్బు దర్పం కలిగినటువంటి వారైతే, ఈమె అందరి గోపికలకు నాయకురాలు.
పడుకున్నారు. ఇష్ట సఖులు.
ఈమె ఈ గోపిక ఆ గోపికల బృందానికంతా కూడా నాయకురాలు.
ఓహో.
అటువంటి ఆమె అమ్మవారికి ముందు రోజు ఏం చెప్తుందంటే, మీరెవ్వరూ కంగారు పడాల్సిన అవసరం లేదు అంటే ఈమె దీని గురించి బాగా విశేషంగా తెలిసినటువంటి వ్యక్తి కాబట్టి ఈమె ఏం చెప్పిందంటే, మీరు ఏమీ తొట్టుబాటు పడాల్సిన అవసరం లేదు, మీకెందుకు చిటికలో ఈ వ్రతాన్ని మీ చేత నేను చేయిస్తానని చెప్పినని వాళ్ళకు వాగ్దానాలు బాగా చేసింది.
మీకెందుకు నేనున్నాను చేస్తుంది.
కాబట్టి వీళ్ళందరూ ఆమెను నమ్మారు. మీకెందుకు రేపు మిమ్మల్ని అందరినీ నేను ప్రాతకాలంలోనే మిమ్మల్ని నిద్రలేపి మార్గళి వ్రతాన్ని ఆచరింపజేస్తాను, మార్గశిర స్నానాలన్నీ కూడా నేను చేయిస్తాను, మీ చేత ఏమి మీరు కంగారు పడద్దు, అంతా భారం నా మీద వేయండి అని ఆమె చెప్పి, తీరా వీళ్ళందరూ పక్క రోజు వచ్చేసరికి ఆమె హాయిగా నిద్రపోతుంది.
లోనే తీసుకెళ్ళిపో వచ్చేసరికి నిద్రపోతుంది.
ఆ నిద్ర అంటే మనం చెప్పుకున్న మామూలు నిద్ర కాదు, యోగ నిద్ర పోతుంది ఆమె.
యోగం.
దాని గురించి మనం పాసురం వింటూ అమ్మవారు ఎలా ఈమెని మేల్కొలిపిందో మనం తెలుసుకుందాం.
ఓకే అండి, తప్పకుండా.
ఓయమ్మ పెరటి గృహోద్యాన సీమ నడబావిలో చందమ్ములు విరిసే నీలోత్పలమ్ములు మీలనమంద కావి వల్వల దివ్యకాంతులు నెరయ స్వచ్ఛ దంతద్యుతుల్ చంద్రికలీన యతి శిరోమణులు దేవాలయమ్ములకు కుంచకోలల చేతగొని పోదురదిగో మనుముందు నీవ మేల్కొని మమ్ముగూడ మేల్కొల్పెదనంచు మెచ్చులాడితావే. ఎన్ని బీరమ్ముల నీవు పల్కితివే నెరసున్న చుట్టితే నిండైన దాన ఇకనైన లేచిరావే వగలాడి సిగ్గైన లేదటే చెలియరో నీకు పలుకులలో సుధలొలికెడిదాన వలకేల చక్రమ్ము వెలిగెడివాని డాకేల సంకువు దాల్చిన వాని కమలాల నిరసించు కందోయివాని దివ్యనామమ్ములదే పని పాడ ఏ చినతమి నీవు లేచిరావమ్మ మననోము జగతికి మంగళప్రదము. ఏ చినతమి నీవు లేచిరావమ్మ మననోము జగతికి మంగళప్రదము.
చాలా చక్కగా పాడారండి మాధవి గారు. మరి దీని భావం ఏంటో మా ప్రేక్షకులకు వివరిస్తారా?
తప్పకుండా. అమ్మవారు ఆ గోపిక దగ్గరికి వచ్చింది. తెల్లవారింది. తను నిద్రలేపుతానని చెప్పింది కదా, మీరేం భయపడాల్సిన అవసరం లేదు, నేనున్నాను, అన్ని నేను చూసుకుంటానని చెప్పింది.
అవును, అవసరం లేదు, మీకెందుకు నేను
కానీ ఈమె వాళ్ళ పెరటిలో ఒక బావి ఉంది. ఆ బావిలో ఎర్ర కలువలు నల్ల కలువలు ఉన్నటువంటి బావి ఇది. ఆ బావి దగ్గర కూర్చొని కృష్ణ పరమాత్ముడి మీద తన్మయత్వమైనటువంటి యోగ నిద్రలో ఆ మత్తులో ఉన్న స్వామిని గురించి ఆలోచిస్తూ ఈ వ్రతాన్ని వదిలిపెట్టి హాయిగా ఆమె తనలో తను లీనమైపోయి ఉన్నది.
యోగ నిద్రలో ఉంది, లీనమైపోయింది
అప్పుడు అమ్మవారు ఆ వాకిటికి వచ్చింది. వాకిటికి వచ్చి గోదాదేవి తన చెలికత్తెలు అందరితో గోపికలతో కూడా కలిసి వచ్చి, ఏమమ్మా మమ్మల్ని నిద్రలేపుతానని చెప్పి నువ్వేమో హాయిగా ఆ కలువలను చూసుకుంటూ మురిసిపోతూ కూర్చోన్నావు, ఏమన్నా నీకు తగునా ఇది?
అందరితోటి.
ఏమిటి ఈ విధంగా చేస్తున్నావు నువ్వు? నిన్నేమో అంత మాకు భీరమైనటువంటి మాటలు పలికావు, కానీ ఆ ఎర్ర కలువ ఏంటంటే సూర్యోదయానికి ఆ కలువలు కూడా విచ్చుకుంటున్నాయి కదమ్మా, తెల్లవారింది, ప్రాతకాలం అయిపోయింది, నీకెందుకు మెలకువ రావట్లేదు, ఏంది నీ సమస్య అని అమ్మవారు అడుగుతుంది. ఇంకా ఏమడుగుతున్నదంటే, ఈ నల్ల కలువలు చంద్రుడు వచ్చినప్పుడు వికసిస్తాయి. ఇవి ఎర్ర కలువలు సూర్యుడు కిరణాలతో కూడా వికసిస్తాయి. ఈ ఎర్ర కలువలు సూర్యుడు కిరణాలతో కూడా అవి విచ్చుకుని పుష్పాలు వికసించడం మొదలుపెట్టాయి.
వికసిస్తాయి.
వాటి పని అవి చేస్తున్నాయి. అంటే ప్రకృతిలో నిద్ర, మనం ప్రాతకాలంలో లేచి ఉషోదయం నుంచి మన జీవనం మొదలవుతుంది. ఆ మన ఎవరెవరి పనులలో వాళ్ళు నిమగ్నమై ఉన్నారు. తర్వాత యతులందరూ కలిసి, యతీశ్వరులు, మునీశ్వరులు, ఋషులు అంటాం, వాళ్ళు దైవత్వాన్ని కలిగి ఉంటారు.
అవును.
భగవంతుడి సేవలోనే వారి జీవితాన్ని గడుపుతూ ఉంటారు. అటువంటి మహర్షులు, యతులు వీళ్ళందరూ కూడా కుంచకోల తీసుకొని దేవాలయాలకు వెళుతున్నారు. అంటే కాషాయ వస్త్రాలు కట్టుకున్నారంటే కాషాయం అనేది త్యాగానికి గుర్తు.
గుర్తు
అంటే సర్వము పరిత్యజించిన వాళ్ళు, వాళ్ళనే సర్వసంగ పరిత్యాగులు అంటుంటాం మనం.
అంటాం.
కాబట్టి అంటే వాళ్ళకి ఇహం అనేది వాళ్ళకి ఉండదు.
వారి ముందు ఏం పెట్టినా కూడా
అంటే వాళ్ళకి ఏది మనం నిలువెత్తు బంగారు పోసినా కూడా వాళ్ళకి వాటి మీద కాంక్ష అనేది ఉండదు.
ఉండదు. బంగారం ఇచ్చినా ఉండదు.
భగవంతుని గురించినటువంటి తపన తప్పితే ఇంక ఇతరత్ర విషయాలు వాళ్ళకి పట్టవు.
పట్టు.
ఎప్పుడు భగవన్నామ స్మరణలోనే ఉంటారు. ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం కదా, రమణ మహర్షి వాళ్ళు, ఇటువంటి మహానుభావులంతా కూడా వాళ్ళకి ఐహిక సుఖాల మీద వాళ్ళకి ఏమాత్రం ఆశ ఉండదన్నమాట.
అవును. అవును. చాలా మంది ఉన్నారు. ఆశ ఉండదు.
అటువంటి వాళ్ళు నిద్ర లేచామంటే స్వామి సేవకు వెళ్ళిపోవాలని వాళ్ళు కూడా ఆ కుంచకోల అంటాం. కుంచకోల అంటే దేవాలయ, మన ఇంటికి తాళం ఎలాగో దేవాలయాలకి పూర్వపు రోజుల్లో కుంచకోల అనేవాళ్ళు. అంటే ఆ తలుపులు చాలా దిట్టంగా బాగా బందోబస్తుగా ఉంటాయి అన్నమాట.
ఉంచుకోవాలి.
ఆ తలుపులు తీసేదానికి అది కొంచెం కొడవలి ఆకారంలో ఉంటుంది అది. దాంతో లోపల ఉన్నటువంటి గడిని తీసేవాళ్ళు. బయట గడి కాకుండా లోపల గడి పడిపోతుంది. మనం ఎప్పుడైతే బయట లాగి గడేస్తామో లోపల కూడా దానికి సంబంధించినటువంటి గడి పడిపోతుంది.
పడిపోతుంది.
ఇప్పుడు మనం అంతా ఇన్నర్ లాక్ సిస్టమ్ అంటాం కదా, ఆ విధంగా ఉంటుంది అది.
అవును.
దానికి కుంచకోల అని పేరు. అవన్నీ తీసుకొని స్వామిని నిద్ర లేపడానికి వాళ్ళు బయలుదేరి వెళ్ళిపోతున్నారు. వాళ్ళ పలువరస ఈ గానం చేస్తూ పోయేటప్పుడు వాళ్ళ పలువరస ఎలా ఉన్నదంటే తెల్లగా నిగనిగలాడుతూ ఉన్నదట. అంటే సాత్విక ఆహారం తినేటటువంటి వాళ్ళు, ఈ యతులు స్వచ్ఛంగా ఉంటారన్నమాట వాళ్ళు. అంటే దానికి స్వచ్ఛత గుర్తు తెలుపు అంటే మనకు. కాబట్టి వాళ్ళు ఆ విధంగా గానం చేస్తూ వాళ్ళు వెళ్ళిపోతున్నారు. భగవంతుడి సేవకు కాలాతీతం అయిపోతున్నది, నువ్వు ఇంకా ఏందమ్మా, నీకు సిగ్గు అనిపించడం లేదా, సిగ్గులేని దానా అని ఆ గోపికను అడుగుతోంది అమ్మవారు.
అంటాను.
అంటే కొంచెం చనువుగా మందలిస్తున్నది ఇక్కడ.
అదేలేండి.
ఏంది ఈ పని చేస్తున్నావు నువ్వు అని అడిగింది. అప్పుడు ఆ గోపిక ఇప్పటి వరకు ఎవరు బదులు ఇవ్వలేదు. ఈమె ఏం చేసిందంటే, నన్ను ఏం చేయమంటారు, నేనేం చేశాను, అసలు ఏంది మీరంతా, అసలు నేను ఎందుకు వచ్చినట్టు ఇక్కడ, నేను నిన్న చెప్పినవన్నీ మర్చిపోయి ఏమిటి ఇదంతా అని అడుగుతున్నాను.
మర్చిపోయి
అప్పుడు అమ్మవారు గుర్తు చేస్తున్నారు, మార్గళి వ్రతం చేసుకుంటున్నాం మనం, ఈ వ్రతానికి కావలసినవన్నీ నువ్వు మాకు చెప్తానన్నావు. కాబట్టి ఆ స్వామి సేవకు మనం వెళ్ళేటప్పుడు మనం ఎవరి గురించి పోతున్నాము? శంఖ చక్రాలను దాల్చినటువంటి మహా విశాలమైనటువంటి భుజములు కలిగినటువంటి స్వామిని కీర్తించడానికి పోతున్నాం మనం. కాబట్టి లేచి రావమ్మా, ఇకనైనా మేలుకో నువ్వు, మమ్మల్ని ఆ వ్రతానికి మమ్మల్ని నువ్వు పురమాయించి తగినటువంటి ఇవన్నీ మాకు కల్పిస్తే ఇష్టగోష్ఠితో, ఇష్టాగోష్ఠి అంటాం, అంటే అందరం కలిసి మా ఈ వ్రతాన్ని మనం చేస్తే సత్ఫలితాన్ని భగవంతుడు మనకు కలిగిస్తాడు.
కలిసి భగవంతుడు ఇస్తారు.
కాబట్టి నువ్వు ఈ వ్రతాన్ని చేయడానికి లేచిరావమ్మా అని ఆండాళ్ళ తల్లి గోముగా పిలుస్తున్నది ఆ గోపికను ఈ 14వ పాసురంలో.
14వ పాసురంలో చాలా చక్కగా వివరించారండి. సో ఈ పాసురంలో గోపిక నాయకురాలిని అమ్మవారు నిద్రలేపుతూ ఉందన్నమాట. గోపికలందరికీ అంటే ఈవిడ మెయిన్ హెడ్ కాబట్టి ఎలా చేయాలి ఏంటి, మిగిలిన వాళ్ళందరినీ కూడా ఇంకొంచెం ఆమె సమాయత్తపరిచి లేవని చెప్పి అమ్మవారు లేపుతుంది. చాలా చక్కగా చెప్పారండి మాధవి గారు, ధన్యవాదాలండి. మరొక పాసురంలో మళ్ళీ కలుద్దామండి.
ధన్యవాదాలు.